వైకుంఠ పట్ల వెళ్ళింది.
నా సిద్ధమ్మ గారు నా దగ్గర పంపించాడు.
నా దగ్గరకు వస్తుంది.
ఆహా.
నేను కాదంటాను, నన్ను కానబూడు చేసిందా?
నన్ను కూడా బూడి చేస్తాది. ఈ అది చుట్టడానికి అర్థం లేకుండా పోతాది.
తల్లిదండ్రుల వద్దకు వెళ్ళాడు.
ఆహా.
భగవంతుడు అంటున్నాడు, అమ్మా ఈ అతడు ఎదురుగారా ఎందుకు వచ్చేవమ్మా?
ఆహా. అరే
చెప్పవేరా తల్లి
చెప్పవేనా తల్లు.
శంకరా, నీ దగ్గరకు వచ్చారు కానవట బాబు కొడుకా, ఒరి కట్టరా నా కొడుకా, నాలో కాటారా నాలో కాటారా నా కొడుకా.
బాబాయ్ బాబాయ్ బాబాయ్
బాబే పొందయ్యనా కొడుకా, బాబు కళ్యాణ బాబు కళ్యాణ నా కొడుకా.
బాబాయ్ తినేస్తుంది బాబాయ్, సొమ్ములు తినేస్తుంది బాబాయ్, సొమ్ములు తినేస్తుంది బాబాయ్. అయ్యి బాబోయ్, సొమ్ములు తినేస్తుంది అమ్మాయి.
అన్నం కోరుతుంది బాబు.
ఆకలితోటి ఉందమ్మా.
శంకర పరమేశ్వర, నా అయ్యా నువ్వు నా కళ్ళు తాలుగట్టు,
అబ్బా. నీ ఒక భార్య కింద సేకరించవయ్యా.
నాలో ఉన్న క్రమాన్ని తీర్చువయ్యా.
ఓహో, నేను మీద పడిపోతా ఉంది.
శంకర్ని పట్టుకుని భగవంతుడు అంటున్నారు, అమ్మా నీ క్రామాన్ని తీర్చాలంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదమ్మా.
అవును. ఓయ్, నాకేం అభ్యంతరం లేదమ్మా. ఆహా.
అమ్మా నీ దగ్గర చూస్తే
ఓయ్, 3 మైళ్ళు కనపడతాయి.
ఏమిటయ్యా అని అడిగింది.
ఆహా. ఓయ్, ఒక దేవలోకములో గాని ఒక జీవన వాడు పుట్టక ముందు నువ్వే పుట్టేవే తల్లి.
అమ్మా ఈ భూలోకంలో గాని ఒక నిలబడి పుట్టక ముందు కలియుగముల ముందుగా అంటే చనిపోయినప్పటికన్నా
నీ వాడవాడి పురుడి మీద చాలా ఎక్కువమ్మా.
ఈ పురుడు మళ్ళీ ఎక్కడ మాపుకోవాలి తెలుసా?
ఆహా.
ఏడేడు సముద్రాలు వస్తే నీ మెడలో తాళి కట్టి బాబు రెండో వేటిని అడిగింది.
పాలచేతలు దానం చేసి రావాలి. నా భార్యను స్వీకరిస్తాను. ఓయ్. ఆహా.
అమ్మా ఆడవారు అదు కూడా ఈ మైలు కూడా
ఓయ్. ఓ పశుపతి అవుతారు. నీ రెండే మైలమ్మా. ఏడో బాధ్యతలు దానం చేసి రావాలి.
వస్తే
నీ మెల్లో కలిగిన నా భార్యకు స్వీకరిస్తాను.
బాబు మూడో వేటిని అడిగింది.
ఓయ్. ఆహా.
అమ్మా చెల్లిపోత కూడా మైలేనమ్మా.
ఓయ్. అది కూడా మహిళగా తల్లి. ఆహా.
ఈ మైలు కూడా
ఏడో బాధ్యతలు దానం చేసి రావాలి.
వస్తే నీ మెడలో తాళి కట్టి నీ మెడలో తాళి కట్టి నేను కళ్యాణం చేసుకుంటానన్నారు.
ఆహా. అవునవును.
పండుగడికి ఇరుగు బుద్ధి మాత్ర పాపం రాయడా ఆ మళ్ళీ పడి పట్టుకొని ఈ తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతులా?
ఆ. ఓ. ఆ. ఆ.
ఏడేడే చంద్రాల పాల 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 పారిపోతా వెళ్ళాలి మీరుగా.
అంతేనమ్మా, ఈ ఆదిశక్తమ్మ ఇలా పాల్సోదరం తానాలు గుర్తుందట.
ఆహా. అవునవును.
శంకరుడు చూశారట.
ఓహో.
అమ్మా, శంకరుడు చూసి, ఓయే గంగా, అదిగో చూడు, మా అమ్మని గంగా నది తానానికి వస్తుంది.
ఓయ్. ఆ. ఆ. అవునవును.
మా తల్లి గారు వచ్చి నీ గంగా నదిలో స్నానం చేస్తుంది.
ఆహా.
కానీ మా అమ్మని గంగా నదిలో స్నానం చేసిందా?
ఆ గంగతో కూడా పుట్టమైలైపోతావు.
నువ్వు మా అమ్మకు దొరకకుండా దూరంగా వెళ్ళిపో అన్నారు.
దూరంగా పారిపో.
ఆ మాధవుడి గంగాదేవి ఆదిశక్తమ్మ గంగాదేవి దాకుందామంటే ఎక్కడ?
ఆహా. వెనక్కి వెళ్ళిపోతుంది. ముందుకు బొమ్మలకి వెళ్తుంది. ఎక్కడ చోటు కనపడతా లేదు.